శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వృషభ రాశి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నాడు. ఇక మీరైతే అదృష్టం అనేది పొందబోతూ ఉన్నారనే చెప్పుకోవాలి. మీ జీవితంలోకి వస్తున్న వ్యక్తి కారణంగా మీరైతే నక్కతోక తొక్కినట్టుగా రేపటి నుండి కూడా 2040వ సంవత్సరం వరకు అదృష్టం అనేది విపరీతంగా పొందుతారు. అయితే ఇంతకు వృషభ రాశి జీవితంలో ఏ విధమైన మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, మీ జీవితంలోకి ఒక వ్యక్తి ఎలా రాబోతూ ఉన్నాడు, ఇక మీరు ఎటువంటి సంఘటనలు అనేవి ఎదుర్కోబోతూ ఉన్నారు అనే పూర్తి అంశాలు అన్నిటినీ కూడా ఈ వీడియోలో మనం ఇప్పుడు ఆ వివరాలన్నీ తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక జ్యోతిష్య చక్రంలో ద్వితీయ రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలలో జన్మించిన వాళ్ళందరూ ఈ వృషభ రాశికి చెందుతారు. ఇక వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఇక వివరాల్లోకి వస్తే రాబోయేటటువంటి 2040వ సంవత్సరం వరకు కూడా వృషభ రాశి జీవితంలో అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతూ ఉంది. ఇక వీరి యొక్క జీవితంలో ఎంతో కాలంగా ఉండే కష్టాలన్నీ కూడా ఇప్పుడైతే అధిగమించబోతూ ఉన్నారు. మీరు మీ లైఫ్లో ముందంజలో ఉండబోతున్నారు. రాశిచక్రంలో మిగిలిన రాశుల కంటే కూడా ఇప్పుడు ఈ వృషభ రాశిలో జన్మించిన వాళ్లకు అదృష్ట జాతకులుగా పరిగణించబడుతున్నారు. ఇక వీళ్ళు ఏ పని చేసినా కూడా ఆ పనులు అనేవి విజయవంతం కావడంతో పాటుగా మీకు ఎక్కడా కూడా ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఇదంతా కూడా మీకు మీరు చేసుకున్న పుణ్యం ఫలితం అనే గమనించుకోవాలి. ఇక ఈ వృషభ రాశి వ్యక్తుల యొక్క స్పెషాలిటీ ఏంటంటే కనుక మీరు పనులు పూర్తి చేసి దాంట్లో రిజల్ట్ అనేది తీసుకోవడంలో దిట్టలుగా ఉంటారు అని చెప్పుకోవాలి. అటువంటి వృషభ రాశి జాతకులకు ఇప్పుడైతే అనుకూల సమయం అనేది ప్రారంభం అవుతూ ఉంది అనే చెప్పవచ్చు. ఆర్థిక పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆధ్యాత్మిక పరంగా కానీ వృషభ రాశి వ్యక్తులకు అన్ని రంగాలలో కూడా ఇప్పుడు ముందంజలో ఉంటారు. ఇక ఉద్యోగపరంగా చూస్తే గనుక ఉద్యోగస్తులకు సామాన్యంగా ఉన్నా కూడా ఆర్థిక పరంగా అనుకూలమైన పరిస్థితులు అనేవి చూడబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా మీరైతే ఇప్పుడు ముందంజలో ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే గనుక వీరి యొక్క ప్రణాళికలు అలాగే వీరు పెట్టేటటువంటి పెట్టుబడులు అన్నీ కూడా ఆర్థిక పరంగా ఎంతో బాగా కలిసి రావడం అనేది జరగబోతూ ఉంది.
మీరు ఆర్థిక పురోభివృద్ధి అనేది సాధిస్తారు. ధనపరంగా చూసినట్లయితే ఎటువంటి ఇబ్బందులు అనేవి కనిపించటం లేదు. ఒక్కొక్కసారి వీరికి చిన్న చిన్న ఇబ్బందులు కలిగినా కూడా వాటన్నిటినీ మీరైతే మార్చుకోగలరు. అలాగే వీరు 10 మందికి చెప్పే విధంగా మారుతారు. అంతేకాకుండా వీరు నేర్పించే వారిగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. నేర్చుకోవడం కంటే కూడా నేర్పించడమే గొప్ప అని, పని చేయడం కంటే కూడా పనిని చేయించడమే గొప్ప అనేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు వృషభ రాశి వ్యక్తులు. అదే తత్వంతో వీరు అధిక మొత్తంలో డబ్బులను సంపాదిస్తారని చెప్పుకోవాలి. వీళ్లకు మేనేజ్మెంట్ అనేది చాలా బాగా తెలుసు. అలా మేనేజ్ చేసేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎంతో చక్కగా వీరి యొక్క జీవితాన్ని మలుచుకుంటారు అనే చెప్పుకోవాలి. అలాగనే వీరైతే లాభపడుతూ ఇతరులను కూడా లాభాల బాటలో నడిపించడం అనేది వృషభ రాశి వాళ్ళ యొక్క స్పెషాలిటీ. ఇక ఉద్యోగపరంగా వీరు ఉద్యోగాలలో దినదినాభివృద్ధి చెందడమే కాకుండా వీళ్లకు ప్రమోషన్లను పొందుతూ ముందుకు వెళతారు అని చెప్పుకోవచ్చు. ప్రమోషన్లను పొందుతూ ముందుకు వెళ్ళేటటువంటి విషయంలో వృషభ రాశి వాళ్ళు చక్కగా సక్సెస్ను పొందుతారని చెప్పుకోవాలి. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులు ప్రతి విషయాన్ని వాయిదా వేసేటటువంటి స్వభావం లేదా చేసిన పనిని మళ్ళీ మళ్ళీ చేసే స్వభావం అనేది మీలో అలుముకుంటుందనే చెప్పవచ్చు. కాబట్టి దీనిని మీరు అధిగమించడానికి మీరు ప్రతి శనివారం రోజున శనిదేవుడి ఆలయానికి వెళ్ళి శనిదేవుడి పూజలు చేసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా సోమవారం రోజున పరమేశ్వరుడిని దర్శించుకోవడం మీకు ఎంతో మంచిని కలిగింపజేస్తుంది. ఈ విధంగా మీరు శనిదేవుడి గోచారాన్ని చక్కగా అధిగమించగలుగుతారని చెప్పవచ్చు. ఇక బృహస్పతి యొక్క దృష్టి ఉండటం వలన మీరు నెమ్మదిగా చేసే పనుల కారణంగా మీరు చేసే పనుల కార్యాలయానికి అలాగే మీ పై అధికారులకు కూడా పేరు తెచ్చే విధంగా ఉండటం వలన మీకు ఎలాంటి ఇబ్బందులు అనేవే లేకుండా మీరు మీ యొక్క ఉద్యోగంలో ముందుకు వెళ్ళడానికి దోహదపడుతుందని చెప్పుకోవచ్చు. దీని కారణంగా మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీ తోటి ఉద్యోగస్తులు కూడా మీరు చేసే పనిని అలాగే మీరు చేసిన పనుల వలన కార్యాలయానికి వచ్చిన పేరు ప్రఖ్యాతలను కూడా మీకు ఎంతో ప్లస్ పాయింట్ లాగా వారందరూ అనుకోవడం వలన మీకు అది ఎంతగానో దోహదపడి మీరు ఇంకా ముందుకు వెళ్ళడానికి ఎంతగానో సహాయపడుతుంది అని అతి తొందరగా మీకైతే ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
ఇక వ్యాపారులకు స్వయంగా ఉపాధి కలిగిన వారు, చేతి వృత్తుల వారిని చూసుకున్నట్లయితే స్వయం ఉపాధి ద్వారా జీవనం సాగించే వారికి ఎక్కువ శాతం 2035 వరకు ఊహించని విధంగా అద్భుతమైన ఆర్థిక పరిస్థితులు అనేవి ఈ వృషభ రాశి వ్యక్తులైతే పొందబోతున్నారు. అలాగే ఆర్థికపరమైన ఎదుగుదల అనేది వీరిని ముందుకు తీసుకెళ్ళబోతూ ఉన్నది. అలాగే ఎవరైతే విదేశాలలో వ్యాపారం చేయాలి అని అనుకుంటున్నారో అలాంటి వాళ్లకు ఈ సమయంలో విదేశాలలో వ్యాపార అవకాశాలు అనేవి లభించబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వాళ్ళు ఎవరైనా విదేశాలలో ఉద్యోగం చేయాలి అని కలలు కంటూ ఉన్నారో వారి యొక్క కలలు అనేవి కూడా ఈ కాలంలో నెరవేరబోతూ ఉన్నాయి. విదేశాలలో మీరు అనుకునే దానికంటే కూడా ఉద్యోగంలో చాలా మంచి శాలరీలు అనేవి లభించబోతూ ఉన్నాయి. ఇక అంతేకాకుండా ఇదివరకే వ్యాపారాలు, ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి మంచి ప్రమోషన్తో పాటుగా సొంత ఇల్లు విదేశాలలో కొనుక్కోవడం, అక్కడే మీరు సెటిల్ అవ్వడానికి గల పరిస్థితులు అనుకూలించడం అనేవి సూచనలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వృషభ రాశి వాళ్ళు 2040 లోపు కూడా ఆర్థిక పరంగా ఎంతో బాగా బలపడబోతూ ఉన్నారు. దానితో పాటుగా మీ జీవితంలో ఉన్నతమైన స్థానాలను కూడా పొందుకోబోతూ ఉన్నారు. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి విద్యా జీవితంలో చక్కగా వారు ముందుకు వెళ్ళడానికి కావలసిన పరిస్థితులు కనబడబోతూ ఉన్నాయి. విద్యార్థులు చదివినది ప్రతిదీ గుర్తుపెట్టుకోవడంతో పాటుగా దానిని మీరు పరీక్షలలో వ్రాయడం వలన కూడా మీరు ఈ సమయంలో మంచి మార్కులతో పరీక్షలలో ఉత్తీర్ణులవుతారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం, గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా మంచి రిజల్ట్స్ వచ్చే సూచన కనిపిస్తూ ఉంది. ఆరోగ్యపరంగా ఈ వృషభ రాశి వాళ్లకు 2040 లోపుగా ఆరోగ్యం అనేది ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా పెద్దగా ఆరోగ్య సమస్యలు అనేవి అంతలా బాధించలేవని చెప్పుకోవాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను తప్పితే ఎటువంటి అనారోగ్య ఇబ్బందులు అనేవి కలుగవు. సమయానికే పౌష్టిక ఆహారం తీసుకోవడం, నిద్రపోవడం, మెడిటేషన్ చేయడం, వ్యాయామం చేసుకోవడం క్రమం తప్పకుండా ఇలాంటివి చేసుకుంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి మీ దరి చేరవనే చెప్పుకోవాలి.
వృషభ రాశి వ్యక్తులకు కుటుంబ పరంగా కూడా ఇప్పుడైతే మీకు చాలా చక్కగా ఉంటుంది అని అనుకోవచ్చు. తల్లిదండ్రులను, పెద్దవారిని గౌరవించాలి. గురువుల యొక్క ఆశీర్వాదం అనేది తీసుకోవాలి. కుటుంబంలో సంతోషాల వాతావరణం అనేది నెలకొంటుంది. ఈ విధంగా మొత్తం మీద వృషభ రాశి వాళ్లకు, అన్ని రంగాలలో చెందిన వాళ్లకు ఈ 2040వ సంవత్సరం వరకు కూడా ఊహించని విధంగా అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతూ ఉంది. కాబట్టి ఈ అదృష్టాన్ని అయితే మీ సొంతం చేసుకోవాలి. మీరు చేయవలసింది ఏమిటి అంటే, ప్రతి శనివారం శనీశ్వరాలయానికి వెళ్ళండి. శనిదేవుడికి తైలాభిషేకం చేయండి. శనిదేవునికి పూజలు చేయండి. ఎంతో చక్కగా మీ యొక్క ఇబ్బందులు అన్నిటినీ కూడా తొలగించబడతాయి. అలాగే ప్రతి సోమవారం రోజున పరమేశ్వరుడి ఆలయానికి వెళ్ళి ఆ మహాశివుడికి అభిషేకం చేసుకొని శివయ్యకు భక్తితో మీ యొక్క విన్నపాలను విన్నవించుకొని రండి. అలాగే అక్కడ ఉన్న యాచకులకు ఏదైనా చిల్లర డబ్బులను దానం చెయ్యండి. అది మీకు ఎంతో బాగా ఉపయోగం పడుతుందనే చెప్పవచ్చు. ఇక ఈ వృషభ రాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.